నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని రిగ్గా ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులు, వివిధ విభాగాల అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 1243 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ముగ్గురు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు చెందిన 8 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, చట్టపరమైన కేసుల కోసం 10 మంది వ్యక్తులను మరియు మత్తు పదార్థాలు కలిగి ఉండడం మరియు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేయడం వంటి నేరాలకు సంబంధించి అనేక మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినందుకు 10 వాహనాలు మరియు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే చట్టాన్ని ఉల్లంఘించిన వారినందరినీ పట్టుకోవడానికి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నాము. ఎవరైనా సరే కువైట్లో ప్రవాసులు చట్టవిరుద్ధంగా కువైట్లో నివసిస్తూ ఉన్న, కువైట్ చట్టాలను అతిక్రమించినా సరే వారిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో ఏదైనా సరే ఉల్లంఘనలు మీరు గుర్తించినట్లయితే, ఎక్కడైనా ఏదైనా సరే అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే 112కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పేసి, అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.